కర్నూలు జిల్లాలో గత వారం రోజులుగా ప్రజల సమస్యలను గుర్తించి తవ్వకాలను నిలిపివేయాలని ప్రకటించిన ముఖ్యమంత్రికి కప్పట్రాల ప్రజలు కూటమి ప్రభుత్వానికి అండగా ఉంటానన్నారు జిల్లాలో పత్తికొండ ఎమ్మెల్యే కేఈ శ్యాంబాబు తెలుగుదేశం పార్టీ కర్నూలు పార్లమెంట్ అధ్యక్షుడు తిక్కారెడ్డి ఆలూరు ఇన్ఛార్జి వీరభద్ర గౌడ్ కొడుమూరు ఎమ్మెల్యే బొగ్గుల దస్తగిరి కర్నూలు సీనియర్ నాయకులు ఎదుగురూరు విష్ణువర్ధన్ రెడ్డి ఈ సమస్యపై ముఖ్యమంత్రి దృష్టికి తీసుకురావడంతో పరిష్కారమైందని తెలిపారు ఇక కపట్రాలతో పాటు పరిసరాల గ్రామాలు ఇక భయం లేకుండా ఉండవచ్చని ఎందుకు చంద్రబాబు భరోసా కల్పించాలని వారు తెలిపారు భవిష్యత్తులో ఎలాంటి సమస్యనైనా కూటమి ప్రభుత్వం పరిష్కారానికి కృషి చేస్తుందని చెప్పారు ఇందుకు సహకరించిన మీడియా అధికారులకు ధన్యవాదాలు తెలియజేశారు మన రాష్ట్ర అధ్యక్షుడు అనేటువంటి పల్లె శ్రీనివాసనాథారు కూడా అన మా సమస్య ఇది చుట్టుపక్కల సుమారుగా ఒక పదహైదు నుంచి ఇరవై గ్రామాలు దీని నుంచి చాలా ఇబ్బంది పడుతున్నాయి మాకు ఏదో విధంగా మీరు ఈ విషయం సీఎం గారి దృష్టికి తీసుకెళ్ళి మాకు న్యాయం చేయాలని కోరడం జరిగింది ఆయన వెంటనే వెంటనే స్పందించి నీ ఖచ్చితంగా మీ న్యాయం చేయిస్తా నేను సీఎం గారి దృష్టికి తీసుకెళ్తా ఆయన సీఎం గారి దృష్టికి కూడా ఈ విషయం తీసుకెళ్లారు అందరూ ప్రజా ప్ర టీడీపీ కూటమి ప్రతినిధుల సమక్షంలో మాకు న్యాయం జరిగింది మేము కూటమి ప్రభుత్వానికి నిరంతరం కట్టుబడి ఉంటాం అదేవిధంగా కపటలా ఫారెస్ట్ కపటలా పూట ఫారెస్ట్ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా ఎటువంటి భయాందోళన లేకుండా హ్యాపీగా పంటలు పంటలు వేసుకొని హ్యాపీగా జీవించాలని తెలియజేస్తున్నాం

మండల ప్రజల ఐక్యత మండల ప్రజల ఐక్యత మండల ప్రజల ఐక్యత మండల ప్రజానికి ఐక్యత మండల ప్రజానికి పంటల్ని మనుషుల్ని నాశన ముప్పు కలిగించేసి నిరేణంత వర్గాలు రద్దు చేసేంత వరకు కప్పటల పీకోడమన ఫారెస్ట్ ఆధ్వర్యం తవ్వకాల ప్రస్తావన వచ్చినప్పటి నుండి ప్రజలు చెందుతున్న ఆందోళనకి పూర్తి మద్దతు కలిగించిన కూటమి ప్రభుత్వ ప్రజాప్రతినిధులు కర్నూలు జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి అన్న గారు సీనియర్ నాయకులు విష్ణునగ్ర గారు అదే సమీపంలో ఉన్న పత్తికొండ కాన్స్టెన్సీ ఎమ్మెల్యే కేబమన్న గారు ఆలూరించార్జ్ వీరభద్రన్న గారు గౌడన్న గారు కోడూరు ఎమ్మెల్యే నస్సిగిరన్న గారు ఆ నిజ నిర్ధారణ కమిటీ అందరూ వచ్చి కప్పటల్లా కోటకొండ చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు ఒక హామీ ఇవ్వడం జరిగింది ఈ ముఖ్య ఉద్దేశం ఏమంటే యూరియన్ తవ్వకాలు మేము ఎట్టి బస్సు మీకు మేము అండగా ఉంటామని పూర్తి భరోసా కల్పించి వెళ్ళారు కల్పించి వెళ్ళినా అది కొద్ది సమయంలో ఒక వారం బదులు జిల్లా కలెక్టర్ గారు స్వయంగా పత్రిక ప్రకటన విడుదల చేశారు మేము ఎటువంటి ఆ యూరియన్ తవ్వకాలు జరపడం లేదని దీనికి మా ధన్యవాదాలు ఇంకొకటి ఏమంటే మేము అందరం కట్టుబడి ఉంటాం అదేవిధంగా కప్పటల్లా ఫారెస్ట్ కప్పటల్లా పడుకున్న ఫారెస్ట్ చుట్టుపక్కల గ్రామాలందరూ కూడా ఎటువంటి భయ ఆందోళన లేకుండా హ్యాపీగా పంటలు పంటలు వేసుకొని హ్యాపీగా జీవించాలని తెలియజేస్తున్నాం ఇట్లు సురేఖ రాయడం కప్పటల్లా